Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech APG videos. అవ్వాతాతల ప్రాణాలు పణంగా పెట్టి రాజకీయాలు చేస్తున్నారు. మండుటెండలో బ్యాంకులు పడిగాపులు కాస్తూ పెన్షన్దారుల ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి వారి ఖాతాలలో జమ చేయగా, అలాగే వికలాంగులు, ఎనభై సంవత్సరాలు పైబడిన వృద్ధులకు ఇంటికి పెన్షన్ అందిస్తుండగా, మిగిలిన వారికి బ్యాంకు ఖాతాలలో జమ చేయగా బ్యాంకులలో పింఛనుదారులతో నిండిపోయి ఉంది. ఇటు భానుడి ప్రతాపం, మరొక వైపు రాజకీయాలు అవ్వాతాతల ప్రాణాల మీదకు వస్తున్నాయి. పలు చోట్ల అవ్వాతాతలు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు చూస్తున్నాం. ఉదయం ఐదు గంటలకు పెన్షన్ తీసుకునే పెన్షన్దారులు ఏం పాపం చేశారు? పెన్షన్దారులు బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి నేరుగా బ్యాంకు ఖాతాలోనే జమ చేయాలని చెప్పి, బ్యాంక్ అకౌంట్ లేని వారికి ఇళ్ల వద్దనే పెన్షన్ అందించాలని మాజీ ఎస్ఈసి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఇరవై రోజుల క్రితం సచివాలయంలో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులను కలిసిన అనంతరం నిమ్మగడ్డ రమేష్ కుమార్ వ్యాఖ్యలివి. అవ్వాతాతలకు వచ్చిన కష్టాలు. ఊళ్లకు ఊళ్ళే తరలి బ్యాంకులకు రావడం, డబ్బులు పడ్డా ఇన్యాక్టివ్ ఖాతాలలో పెద్ద ప్రాణాలకు కష్టాలు. ఉదయం ఐదు గంటలకే తలుపు తట్టి వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ జరిగే విధానంపై అవ్వాతాతలకు ఎండ తగలకుండా వాలంటీర్లు పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు అవ్వాతాతలకు వచ్చిన కష్టాలు ఊళ్లకు ఊళ్ళే తరలి బ్యాంకులకు రావడం, డబ్బులు పడ్డా ఇనాక్టివ్ ఖాతాలలో పెద్ద ప్రాణాలకు కష్టాలు వచ్చాయి. ఒక పెన్షన్ లబ్ధిదారుడు ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పెండ్యాలకు చెందిన షేక్ గాలిబ్ సాహెబ్ అనే వ్యక్తి ఇలా వాపోతున్నాడు. సీఎం వైఎస్ జగన్ ప్రతి నెల వాలంటీర్ను మా ఇంటికి పంపించి పెన్షన్ డబ్బులు ఇచ్చేవాడు. వాలంటీర్లు ఇంటికి రాకుండా అడ్డుకుంటున్నారు. ఈ నెల పెన్షన్ డబ్బు బ్యాంకులో వేశారని చెప్పారు. ఇండియన్ బ్యాంకుకు వెళ్ళి అడిగితే నా అకౌంట్ రన్నింగ్లో లేదని చెప్పారు. ఎండలోనే వెళ్ళి ఎండలోనే ఇంటికి తిరిగి వచ్చా. ప్రతి నెల మందులు వాడుతున్నా ఇప్పుడు పెన్షన్ డబ్బులు రాలేదు. ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో పెన్షన్ లబ్ధిదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. Thanks for watching friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.